హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే కళ్యాణం వీడియో అండి. శ్రీ సౌమ్యనాథ స్వామి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా చాలా బాగా అయితే జరిగిందండి. లాస్ట్ వీడియోలోనే నేను చెప్పాను కదా, నెక్స్ట్ వీడియో అయితే కళ్యాణం వీడియో ఉంటుంది అని చెప్పేసి, అందుకోసమే నేనైతే కళ్యాణం వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ టెన్కి అయితే కళ్యాణం స్టార్ట్ చేశారండి. మేమైతే టెన్ థర్టీ లెవెన్కి అయితే వచ్చేసాము. అప్పటికే జనాలు చూసారు కదా ఎంతమంది వచ్చారంటే చాలామంది జనాలు అయితే వచ్చారు. మామూలుగా కళ్యాణం అయితే అటు సైడ్ నుంచి పెట్టేవాళ్ళు స్వామివారి మొహము, ఇప్పుడైతే జనాలు అయితే సరిపోరని చెప్పేసి ఇటు సైడ్ నుంచి అయితే పెట్టారు. చాలా బాగా పెట్టారండి. ఇంకా భోజనాలు కూడా పెట్టారు. ఇక్కడ అంతా షేమియానా అయితే వేసేసారు. కింద కూర్చునేదానికి పట్టలు కూడా వేశారండి. చాలామంది జనాలు కూడా వచ్చారు. స్వామివారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. మామూలుగా చాలా దూరంలో అయితే మేము కూర్చున్నాము, అందుకో వీడియో తీయడానికి కూడా కుదరలేదండి. కళ్యాణం కూడా మాకైతే సరిగా కనిపించలేదు, కానీ కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారి డెకరేషన్ కానీ స్టేజ్ డెకరేషన్ కానీ చాలా బాగా జరిగింది. మేమైతే కాసేపు వరకే కూర్చున్నామండి, చాలాసేపు అయితే కూర్చోలేదు. ఎందుకంటే పిల్లల్ని తీసుకువెళ్ళాం కదా, చాలాసేపు కూర్చోలేకపోయాము. విఐపీస్ మొత్తం ఫస్ట్లోనే కూర్చునేసినారు. వాళ్ళకైతే పాసెస్ అయితే ఇచ్చారంట, అందుకోసమే ఫస్ట్లో అయితే కూర్చున్నారు. అక్కడ మాత్రమే ఫ్యాన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇంకా మిగతా చోట్ల అయితే ఫ్యాన్స్ కానీ ఇట్లాంటివి అయితే ఏం లేవండి. ఇంకా అందరూ కూర్చునే వాళ్ళు కూర్చున్నారు, చాలా మటుకు మాత్రం నిల్చున్నారండి. కళ్యాణం వీడియో అయితే మీరు కూడా చూసేయండి, స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. మీకు కూడా చూపించాలని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను.
తస్మిన్ కలిహే ఓం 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 పరమధామావస్థిత మధునుగ్రహగామ్యయ ఉద్యతావతార ఇహాభిమత మంగహిద్ధిత మంగహరీరో నమో నమః.
బాలాయ ధీమహి విష్ణు.
అస్తు వృద్ధిః అస్తు అభివృద్ధిమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ఐశాన్యామహిద్ధేః అరిష్టనిరసనమస్తు.
ప్రతిహరమస్తు.
సంపదాః సంతో సర్వభోగమస్తు. ఓం భవతారబోధాత్మభారమపరమితభారమధ్యక్రమణవిహరణం
వాసుదేవ పునాదు.
రాజాపత్యం బ్రహ్మవిదోమయో
అద్య పూర్వోక్త ప్రకారేణ శ్రీ వల్లి నాయక సమేత శ్రీ సౌమ్యనాథ స్వామినః తిరుకల్యాణ మహోత్సవార్థే కర్మణి త్రిశతబంధన పూజనం చ కరిష్యే.
చూడరమ్మ సతులాల శోకాల పాడరమ్మ కూడున్నదే పతి తోడి కుడుక నాంచారి. చూడరమ్మ సతులాల శోభ.
గోవింద సౌమ్యనాథ స్వామి గోవింద గోవింద గోవింద. ఓం నమో భగవతే అనంతాయ భక్తిరమృతార్ణవసాయనే గరుడవాహనాయ
వాసుదేవాయ నమః.
రామకృష్ణ పరస్పద నమోస్తుతే. గోవింద
అయిపోయినట్టుందా కళ్యాణం?
కళ్యాణ మహోత్సవం నిర్వర్తించదలించాలని శ్రీ వైష్ణవ శ్రీపాంతరాత్మాకముల ప్రకారంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కళ్యాణోత్సవంలో స్వామివారి యొక్క సకల ద్రవ్యము శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం అభ్యుదయార్థం చ బ్రాహ్మణైః సహ వాసుదేవ పుణ్యాహవాచనం కరిష్యే.
గోవిందా. ఏ చరణు,
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అచ్యుతవరబ్రహ్మ.
ఏ.
ఐదు తర్వాత జూమ్ లో క్వాలిటీ లేకుండా పోతుంది. రెండు వరకు ఒక రకంగా వస్తుంది. ఇంకా ఏంది ఏమవుతుంది? హెచ్డిఆర్ ఆన్ చేస్తాను కొంచెం. అప్పుడు మనకి స్టోరేజ్ ఎక్కువైపోతుంది తొందరగా. ఎక్కువ పాయింట్లు వస్తాయి కదా. అదే.
గోవిందా గోవిందా గోవిందా.
పూర్వం స్వామివారికి మధుపర్క నివేదన గావించి అలాగే ఆ పద్మావతి ఈ కళ్యాణ శుభముహూర్త సమయంలో భాగంగా స్వామివారికి పాద ప్రక్షాళన జరిగింది. వామనావతారంలో త్రివిక్రముడై ఉన్నటువంటి స్వామికి ఆ బ్రహ్మోత్సవం త్రివిక్రమ రూపాలని పాద ప్రక్షాళన చేయాలి. కానీ మనకి సౌమ్యనాథ స్వామి యొక్క క్షేత్రంలో స్వామి యొక్క పాద ప్రక్షాళనకు తిరుపాదానికి కన్యామాత్రగా మీ అందరితో కూడా స్వామి యొక్క కళ్యాణోత్సవంలో వేంచేస్తున్నారు. అటువంటి సౌభాగ్యమైనటువంటి సమయము, ఆ యొక్క గొప్పదైనటువంటి అవకాశము, ఆ పరమాత్మైనటువంటి ఆ సౌమ్యనాథ స్వామి యొక్క పట్టుకున్నటువంటి అనుగ్రహం మనందరికీ కలగాలి. అశేష భక్తజనకోటి తరపున తిరుమల తిరుపతి దేవస్థానముల వారు శ్రీ సౌమ్య రంగనాయక సమేత శ్రీ సౌమ్యనాథ స్వామికి సమర్పిస్తున్నటువంటి పట్టువస్త్రద్వయం వస్త్రం పుష్పం
గోవిందా.
చూసారు కదండి, ఇంకా మేమైతే కళ్యాణం దగ్గర నుంచి ఇంకా భోజనాలు పెట్టే దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ క్యూ లాగా అయితే ఏర్పాటు చేశారు. ప్రతి క్యూలో అయితే వెళ్ళొచ్చు. ఇక్కడైతే భోజనాలు చాలా బాగా పెట్టారండి. బెల్లమన్నము, ఇంకా పులిహోర ఇవైతే పెట్టారు. మేమైతే అక్కడైతే భోజనం చేసుకున్నాము. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేస్తున్నారో, అండాలు అండాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకా వాటర్ బాటిల్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరికైతే వాటర్ బాటిల్స్ కూడా ఇస్తున్నారు. ఇంకా మేము భోజనం చేసి ఇంటి దగ్గరకైతే వెళ్ళిపోయాము. ఇంకా ప్రతిరోజు లాగే ఇంటి దగ్గరకైతే ఈ విధంగా ట్రాక్టర్ అయితే వచ్చేసింది. ఇంకా పెళ్లిపీటలు అయితే వేస్తుంది ఇక్కడ మా చెల్లెలు, తెలుసు కదా, ఇంకా మా పెద్దనాన్న కూతురు. ఈ విధంగా స్వామివారిది కళ్యాణం అయిపోయిన తర్వాత కంపల్సరీగా పీటల మీద అయితే స్వామివారు ఇదిలేకైతే ఊరేగింపుగా అయితే వస్తారండి. అందుకోసమే ప్రతి ఒక్కరైతే ఈ విధంగా ముగ్గు వేస్తారు. పెళ్లిపీటలు అంటారు వీటి పేరు. ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరైతే వేస్తారండి పెళ్లిపీటలు. చూసారు కదా, ఇలాగైతే వేస్తారు. ఇంకా అందుకోసమే అందరూ అయితే వేస్తూ ఉన్నారు. మేమైతే ఇక్కడ నిలబడుకొని చూస్తూ ఉన్నామండి. చాలా త్వర త్వరగా అయితే వచ్చేస్తాడు స్వామివారు. ఎందుకంటే ట్రా రోజు ట్రాలీ మీద అయితే వస్తారు కదా, అలా కాకుండా ఈ రోజు అయితే మనుషులైతే మోసుకొని అయితే వస్తారండి. ఎలా అనిపించిందో కళ్యాణం మీరు అందరు చూశారు కదా. కింద ఒక్కసారి కామెంట్స్ అయితే చెప్పండి. వీధి మొత్తం కలకలలాడిపోతూ ఉంటుందండి ఈ రోజు అయితే. ఎందుకంటే స్వామివారం కళ్యాణం జరిగింది కదా, నెక్స్ట్ రథోత్సవం అంతా జరుగుతుంది కాబట్టి బంధువులందరూ వచ్చి ఉంటారు. మీరే చూసేయండి స్వామివారు ఎలా ఊరేగింపు అయితే వస్తున్నారో.
కోసం పెట్టలేదా?
అంతా బెచ్చాలు సాకులోర్లే. చెప్పు ఆగమను.
ఆగు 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 దేవుడా అను.
ఓబాయ్ పక్కకు రాడి, ఆడ రండి. ఓబా ఇట్లా పక్కకు రా, పక్కకు రా, దూరం దూరతారా.
ఎండ ఎక్కువ అండి ఈరోజు.
ఫైనల్గా స్వామివారి ఊరేగింపు కూడా అయిపోయిందండి. స్వామివారు అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసారు. మనుషులందరూ కాసేపు ఆపుకుంటూ మళ్ళీ అయితే ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే బరువుగా ఉంటుంది కాబట్టి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆపుకుంటూ ఈ విధంగా అయితే ఊరేగింపు జరిపిస్తారండి. ఇంకా స్వామివారిని అయితే లోపలికైతే తీసుకువెళ్తున్నారు. ఈ పెళ్లి పీటల మీద చాలా బాగా అయితే ఊరేగింపు జరిగింది. మేము కూడా స్వామివారు ఊరేగింపు చూస్తూ గుడి లోపలికైతే వెళ్తున్నాము. స్వామివారి వెనకాలనే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, చాలామంది జనాలు అయితే ఉన్నారండి. ఇంకా ప్రతిరోజు జరిగినట్టుగా స్వామివారు ఊరేగింపు అయిపోయిన తర్వాత కళ్యాణ మండపం అంటే అలంకరణ మండపం ఉంటుంది కదా, ఆ మండపం లోపలికైతే తీసుకొని వెళ్ళి కటన్ అయితే వేసేస్తారు చూడండి. అందుకోసమే స్వామివారిని అయితే తీసుకువెళ్తున్నారు. చాలామంది జనాలు కూడా ఉన్నారండి. అందులో ముత్యాలు కూడా ఇస్తూ ఉన్నారు. అక్కడైతే తొక్కిసలాట చాలా ఎక్కువగా ఉందండి. నేనైతే అక్కడ ఏం వీడియో తీసుకోలేదు, ఎందుకంటే ఫోన్ అయితే తీసుకుపోలేదు మేము, అందుకోసమే వీడియో అయితే తీసుకోలేదు మేము. ఇంకా లోపల పెట్టేసి ఈ విధంగా కటన్ అయితే వేసేస్తున్నారండి. ఇంతే అండి ఈ వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కింద కామెంట్ అయితే చేయండి. కళ్యాణం ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వీడియో ఏంటంటే మనం కళ్యాణం అయిపోయిన తర్వాత నైట్ టైం అయితే దేవుడు ఊరేగింపుకైతే వస్తారు. ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వేచి ఉండండి. సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ అండి. Thanks for watching. Okay అండి.